Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. Srikakulam జిల్లా Amadalavalasa మండలంలో మెడికవర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి గ్రామస్తులు విశేషంగా స్పందించారు. వార్డు ఇన్ఛార్జ్ పి మణికంఠ మాట్లాడుతూ బీపీ, షుగర్, ECG, సాధారణ మరియు గుండె సంబంధిత వ్యాధుల కోసం వైద్య పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు పంపిణీ చేశారని తెలిపారు. అవసరమైతే ఆరోగ్యశ్రీ సౌకర్యం వినియోగించుకోవాలని వైద్యులు టి సోనియా, డాక్టర్ ఎం కోటి సూచించారు. ప్రతి 3 నెలలకు ఒకసారి ఇలాంటి మెగా వైద్య శిబిరాలు నిర్వహిస్తామని కోఆర్డినేటర్ చిరంజీవి చెప్పారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అయితే ఈ ఉచిత అలాగే పత్రికా విలేకరు సోదరులకి, ఇక్కడ వచ్చిన మీడియా కవర్ స్టాఫ్కి అందరికీ నమస్కారం. అయితే ఈ ఉచిత శిబిరం అనేది చాలా దోహదపడుతుంది. ఈ ఉచిత శిబిరం వల్ల మనకి ఫ్రీగా వీళ్ళు మెడికవర్ నుండి ఫ్రీగా మందులు ఇవన్నీ ఇస్తున్నారు. మందులు కూడా వీళ్ళేమో డూప్లికేట్ కాకుండా ఒరిజినల్గా బ్రాండెడ్ మందులే వీళ్ళు ఇచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రతి విలేజ్కి కూడా వీళ్ళు కూడా వాళ్ళని.
నమస్తే అండి, నేను డాక్టర్ సోనియా ఎంబీబీఎస్. ఈరోజు మేము పాత Amadalavalasa 19వ వార్డులో మెడికవర్ తరపున ఫ్రీ వైద్య శిబిరం కండక్ట్ చేశాము. ఈ వైద్య శిబిరంలో మేము బీపీ, షుగర్స్ చెక్ చేసి, అదేవిధంగా ఈసీజీలు చెక్ చేసి మా ప్రజలకు ఉన్న సమస్యల ద్వారా ఉచితంగా మేము మెడికేషన్స్ ఫ్రీగా సప్లై చేస్తూ ఉన్నామండి. అదేవిధంగా మేము మా మెడికవర్ తరపున ఈరోజు ఈ గ్రామంలోనే కాకుండా ప్రతిరోజు Srikakulam జిల్లాలో ప్రతి మండలంలో ప్రతి గ్రామానికి వెళ్ళి మెడికవర్ తరపున ఫ్రీగా వైద్య సేవలు
విశాఖ జిల్లా మధురవాడలో